Hi friends, నా పేరు Surendra, welcome back to my channel. Nominations ఎవరు ఎవరిని చేశారనే విషయాలతో పాటు అర్ధరాత్రి ముచ్చట్లు కూడా ఈ వీడియోలో లాగిస్తాను. చాలా షార్టే ఉంది కంటెంట్. ఉదయాన్నే లేచి చూసా. సో త్వరగా నిద్రపోయారు అని అనటం కంటే చాలా చాలా సీన్స్ కట్ చేశాడు, అంటే చూపించడానికి ఇష్టపడలేదేమో అన్నట్టు అనిపించింది. ఖచ్చితంగా జరిగి ఉంటాయి మెయిన్ మెయిన్ కన్వర్జేషన్స్ ఏయో. ఫస్ట్ అర్ధరాత్రి ముచ్చట్లు కవర్ చేస్తా, తర్వాత ఎవరెవరు ఎవరిని నామినేట్ చేశారో ఆ మాట్లాడుకుందాం. అసలు ఈ సపోర్ట్ గురించి తనూజ గారు అన్న మాటలకి నాగార్జున గారు కూడా అయ్యో ఏంటి సపోర్ట్ లేదా, ఏందమ్మా వాళ్ళంటే అన్నావమ్మా, అట్లీస్ట్ నా నుంచి బిగ్ బాస్ టీం నుంచి సపోర్ట్ ఉన్నా కానీ నువ్వు అలా మాట్లాడటం భావ్యమా అని బ్యాక్ స్టేజ్ అనుకోని ఉంటాడు. టీంను కూడా అరిచి ఉంటాడు, ఏంటండి ఆ పిల్ల అసలు సపోర్ట్ సపోర్ట్ లేదంటది, ఇంత పెద్ద సపోర్ట్ మనం ఇస్తుంటే అని కూడా అనుకోని ఉండొచ్చు. సో ఆరెంజ్ ఇది ప్రదర్శన కనపరిచింది తనూజ. అసలేంటి కళ్యాణ్తో ఏమేమి మాట్లాడింది, కళ్యాణ్తోనే డిస్కషన్స్, కళ్యాణ్తో డిస్కషన్స్ ఒక రెండు ఉంటాయి. ఆ తర్వాత సుమన్ శెట్టితో భరణి గారి కన్వర్జేషన్, నేను తనూజాని చేద్దాం అనుకున్నాను అన్న కన్వర్జేషన్ ఒకటి ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ చిన్న చిన్నవి అంటే కిచెన్లో ఎక్కువ జరిగే చూపిస్తాడు. ఆ తర్వాత మమ్మ ఇంకా ఐదు వారాలే ఉంది జాగ్రత్తగా ఉండాలి అది ఇది అని చెప్పి ఇమ్మాన్యుల్ అండ్ సంజన మాట్లాడుకునే చూపిస్తాడు. అంతే, అవన్నీ లైట్. మెయిన్ కన్వర్జేషన్స్ అయితే తనూజాదే ఉందన్నమాట. సో రీతుని సేవ్ చేయటం కోసం దివ్యాని బలి చేస్తున్నారా అని నేను ఎందుకు పెట్టానంటే ఈ వీడియో చూడండి, మీకు అర్థమైపోద్ది నామినేషన్స్లో ట్విస్ట్ ఏంటి ఇవన్నీ. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతుంది. దానికంటే ముందు మీరు చేయాల్సింది ఒక లైక్, మీ చిన్న లైక్ నా వీడియోని ముందుకు తీసుకెళ్ళగలదు. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ do subscribe. Subscribe ఎన్నిసార్లు చెప్పినా సో మీరు చేసుకోవటానికి విల్లింగ్గా లేరు, నాకు అర్థం నాకు అర్థమవుతుంది. మరీ ఇంక మొహమాట పెట్టను, దేనికైనా ఒక ప్రతిరోజు చేయండి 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 అని అడగలేను కానీ, ఎందుకంటే వాళ్ళు కొత్తగా వచ్చేవాళ్ళు కదా, సో అడగలేను కానీ వాళ్ళు ఉన్నవాళ్ళు కదా, మీరు ఉన్నవాళ్ళు వీడియోస్ నచ్చుతుండే వాళ్ళే కదా నేను అడుగుతున్న లైక్ మాత్రం. సో లైక్ కొట్టండి, ఓకే రైట్. ఇక్కడ అర్ధరాత్రి ముచ్చట్లు ఫస్ట్ మాట్లాడతా. అర్ధరాత్రి ముచ్చట్లు ఏం జరుగుతుందంటే కళ్యాణ్ వచ్చి అడుగుతాడు, ఓ తనుజ ఉన్నప్పుడు తనుజ రూమ్లోకి వచ్చి ఇప్పుడు చెప్పు ఏం జరుగుతుంది అసలు అంటే సపోర్ట్ గురించి ఎత్తింది. సపోర్ట్ గురించి ఎత్తే ఈయనేమంటాడు, మూడు టీములు ఉంటాయి కదా, కమాండర్స్ అండ్ రాజులు ప్లస్ ప్రజలు, వాళ్ళందరూ అనుకోనే నీకు సపోర్ట్ చేసినప్పుడు వాళ్ళకి ఆ ఫీలింగ్ కలిగి ఉంటుంది కదా, సపోర్ట్ చేస్తున్నా లేదు కదా, వాళ్ళు సపోర్ట్ చేశారంట కదా అన్నట్టంటే, అవునా వాళ్ళు సపోర్ట్ చేశారా, ఆహా ఆ సపోర్ట్ చేసిన వాళ్ళు భరణి అండ్ ఇమానుల్ కూడా ఉన్నారా అన్నట్టు అంటది. అంటే ఏమికి ఏంటంటే ఒకటి ఏదన్నా అడిగినప్పుడు మూకుమ్మడిగా ముక్త కంఠంతో అసలు చర్చలేమీ జరగకుండా తనూజ అనాలి. అది ఇప్పుడు వాళ్ళు ఫైనల్గా సపోర్ట్ చేసిన తనూజాకి కదా, కన్సాలిడేట్గా ఎవరు ఎన్నున్నా అది కదా నువ్వు కన్సిడర్ చేయాల్సింది. అంటే ఏదో ఒక పాయింట్లో అగ్రి అయ్యారు కదా ఒకరన్న మాటకి. ఇప్పుడు గౌరవ్ ఇనిషియేట్ చేసి ఉండొచ్చు, మిగిలిన వాళ్ళు కూడా గౌరవ్ అన్నతో పాయింట్ ఏకీభిస్తేనే కదా వాళ్ళందరూ కలిసి తనూజ పేరు చెప్పగలిగేది. అది అర్థం చేసు. ఇక్కడ ఏమి థాట్ ప్రాసెస్ ఎలా ఉందంటే, వాళ్ళు ఫస్ట్ నా పేరు చెప్పలేదంటే కళ్యాణ్ నీకెవరు సపోర్ట్, తనూజ. ఏమో నీ సపోర్ట్ ఎవరికి? తనూజ. భరణి నీ సపోర్ట్ ఎవరికి? తనూజ. దివ్య నీ సపోర్ట్ ఎవరికి? తనూజ. ఇట్లా ఒకరి పేరు అడగని టక్కన తనూజ అని రావాలి. అది ఆమె ఎక్స్పెక్టేషన్, అది ఆమె కోరుకుంటుంది, ఇది అది సాధ్యమా? సో వాళ్ళకంటూ ఇప్పుడు ఒక టాస్క్లో ఒకరిని సెలెక్ట్ చేసుకున్నప్పుడు వాళ్ళ బలాలు ఏంది, వాళ్ళ బలహీనతలు ఏంది, లాస్ట్ టైం దివ్య నాకు సపోర్ట్ చేసింది, ఈసారి నేను చేయాల్సి వస్తుంది అని ఇమ్మానుయల్ అంటంలో తప్పేంటి? కెప్టెన్సీ పరంగా అమ్మాయి ఆ అమ్మాయి ఆయనకి సపోర్ట్ చేసింది కదా. సో ఇది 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 అసలు ఇక్కడ నాకు కళ్యాణ్ నచ్చలే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ నాకు కళ్యాణ్ ఎందుకు నచ్చలేదంటే, కళ్యాణ్ వాళ్ళందరూ సపోర్ట్ చేశారంటున్నారు కదా అన్నప్పుడు ఏం ఎక్స్ప్లెనేషన్ ఇచ్చింది కదా. కళ్యాణ్ నిజంగా ఆటగాడైతే, అంటే బిగ్ బాస్ గేమ్లో ఆటగాడైతే ఆయన ఒకటి అడగ, పాపం ఇతను ఆటగాడు కాదబ్బా, చాలా మంచివాడు నిజంగా. నిజంగా కళ్యాణ్ ఏంటంటే ఆ తనూజాతో మాట్లాడుతా ఆయన గేమ్ని వీక్ చేసుకున్నాడు కానీ అంత కన్నింగ్ మైండెడ్ కాదు నిజంగా కళ్యాణ్. సో ఇప్పుడు కళ్యాణ్ అడగవచ్చు, కళ్యాణ్ గేమ్కి మైలేజ్ వచ్చి పాయింట్స్ లాగొచ్చు ఆయన. ఓకే నువ్వు వాళ్ళందరిని తీసే తనూజ, వాళ్ళందరినీ తీసే, నాకు అసలు సంబంధమే లేదు వాళ్ళతో, నేనున్నా నీకు మోరల్గా సపోర్ట్ చేసిన, గేమ్స్లో నువ్వు గెలవాలని ఇన్పుట్స్ ఇచ్చినా, నువ్వు బాధలో ఉంటే మాట్లాడుతున్నా, నువ్వు ఆడిస్తుంటే ఆడవద్దని చెప్తున్నా, ఇన్ని చేసినా నీతో తిట్లు తిడుతున్నా, తిట్లు తిట్టించుకుంటున్నా, కానీ మళ్ళీ నెక్స్ట్ నీ రోజు నీ దగ్గరికి వస్తున్నా, ఇప్పుడు కూడా, ఇప్పుడు ఈ క్షణం కూడా నేను నీతో మాట్లాడుతున్నా చూడు తనూజ, నువ్వు నన్ను కూడా నన్ను కూడా చివరికి నన్ను కూడా సపోర్ట్ లేదన్నట్టు మాట్లాడావే, నాకు సార్ చెప్తే కానీ గుర్తు రాలేదా నీకు, అప్పుడు కదా నువ్వు పెట్టింది, సో కొంచెం ఇన్సల్టింగే కదా అని అనకూడదా? అనే రైట్ ఆ ఇంట్లో అందరికంటే అందరికంటే కళ్యాణ్ ఉంది, అందరికంటే కళ్యాణ్. ఓకే తనూజ అన్నట్టు ఇమ్మాన్యుయల్లో కొన్ని కొన్ని నాకేమో ఆయన సపోర్ట్ చేయటం లేదు, సో సపోర్ట్ నేను ఇప్పుడు కొన్ని కొన్ని టాస్కులు ఎగ్జాంపుల్ చెప్పింది కదా, నాకు సపోర్ట్ చేస్తే ప్రతిగా సంజనా గారికి సపోర్ట్ చేయాలి ఆ ఇసుక పోయటంలో, ఆ వాటర్ పోయటంలో అనే టాస్క్లు అంటది కదా, అటువంటి కొన్ని టాస్క్లు ఎగ్జాంపుల్ చేస్తే ఓకే ఇమ్మాన్యుయల్ చేయటం లేదనుకుందాం. ఓకే నీకు కళ్యాణ్ చేయలేదా, కళ్యాణ్ మించి భరణి చేయలేదా? చూడండి ఆమె అంటే అదే ఈ పాయింట్ ఒక పాయింట్ ఇక్కడ కనెక్టింగ్ పాయింట్ కాబట్టి ఇక్కడే చెప్తా. సో ఇనీషియల్గా నామినేషన్స్ అయినప్పుడు రీతుకి ఎక్కువ పడతాయి, రీతుకు పడిన ఓట్లు నాలుగు అయితే మళ్ళీ ఏం చేతిలో పవర్ పెట్టారు. ఎన్నిసార్లు పవర్ పెడతారు స్వామి, కొంచెమైనా ఉండాలిగా. ఎన్నిసార్లు పవరు అంటే ఏంటి, ఒకరు ఉండాలి ఒకరు పోవాలి అనేది తనుజ డెసిషనా, బిగ్ బాస్ నైన్ డెసిషనా? ఒక ఇంట్లో ఒకరు నలుగురు నలుగురు ఓట్లు పట్టే నామినేషన్స్ అంటే నువ్వు నామినేషన్స్ని రెస్పెక్ట్ చేసే పని అయితే ఉంచాలి కదా. ప్రతిసారైనా ఎప్పుడో మూడో నాలుగో ఐదో వారంలో ఆమెకు ఓట్లు తక్కువ నేను గ్రహించి ఏదో ఒక రకంగా తప్పించి రీతుని సేవ్ చేయాలన్న ఒక ఇది తప్పితే ఏం కనిపిస్తుంది? ఇంకా ఆమెకున్న కెప్టెన్సీ పవర్ యూజ్ చేసి ఆమెకి ఇచ్చిన ఎక్స్ట్రా పవర్ యూజ్ చేసి రీతుని సేవ్ చేసింది. రీతుని సేవ్ చేయటం వల్ల కొంచెం ఇంటర్నల్గా ఆమెకున్న ఏదేంటంటే ఇప్పుడు లాస్ట్ డేంజర్ జోన్లో పోటీ పడేది రీతు దివ్యానే, మిగిలిన వాళ్ళు కొంత ఓటింగ్ ఉంది, సంజనా కానీ భరణి కానీ ఎంతో కొంత పడవచ్చు. సో ఎట్లా దివ్య వెళ్ళిపోద్ది, సో రీతు సేవ్ అయిద్దన్న బిగ్ బాస్ థాట్ ప్రాసెస్తో తనూజ థాట్ ప్రాసెస్ కూడా ఈక్వల్గా ఉంది కాబట్టి ఆమెకు ఆ పవర్ చెప్తారు. ఆమెకు ఆ పవర్ చెప్పినప్పుడు రీతు ఇప్పుడు నిజంగా జెన్యున్గా మాట్లాడుకుంటే రీతు టోటల్గా ఈ బిగ్ బాస్ సీజన్ నైన్లో ఎన్నిసార్లు తనూజాకి హెల్ప్ చేసింది? ఇన్ని మాటలు మాట్లాడుతుంది కదా సపోర్ట్ కోసం, ఎన్నిసార్లు హెల్ప్ చేసింది? మొన్న గేమ్లో పిట్ ప్రోకోలాగా, అంటే నాకు నువ్వు ఇస్తే నేను నీకు ఇస్తా, నువ్వు నాకు సపోర్ట్ చేయి కెప్టెన్ కావటానికి, ఓకే, ప్రతిగా నేను నీకు ఒక వారమే ఇమ్యూనిటీ ఇస్తా. ఏ బిగ్ బాస్ ఇవన్నీ బిగ్ బాస్ మనకే, బిగ్ బాస్ మనకే ఇస్తాడమ్మా, బిగ్ బాస్ ఏదో ఒక రకంగా నాకు పవర్ ఇస్తాడు రీతు. ఇది చూడండి ఎంత నమ్మకం అంటే రీతుని సేవ్ చేయాలి తనూజాకి అని. ఆమె చేతిలో ఉన్న మూడు పవర్లు జనాలు ఓటింగ్ ప్రకారం వెళ్ళిపోయినాయి, దాన్ని పక్కన పెడదాం. అయినా కానీ మళ్ళా కెప్టెన్గా పవర్, మళ్ళా కెప్టెన్గా ఒక పవర్ ఇచ్చి ఒక మనిషిని ఇచ్చేయటం అంటే ప్రతి వారం ఇది ఉంటుందా? స్వాప్ ఇవన్నీ ఉంటాయి, కానీ ప్రతి వారం ఒక మనిషిని కొంతమందికి ఇవ్వడుగా ఇదే సేమ్ పవర్ అంటే ఇవ్వచ్చు. ఇచ్చినవి క్రూషియల్ వీక్స్ కదా, క్రూషియల్ వీక్స్లో ఎవరు ఎంతమందికి ఎక్కువ కనెక్ట్ అయితే వాళ్ళు ఉండాలి, లేకపోతే వెళ్ళిపోవాలి. ఇది కదా బిగ్ బాస్ రియాలిటీ. నువ్వేం చేస్తున్నావు? రీతుని కంఫర్టబుల్గా సేవ్ చేసావు తనూజాని అడ్డం పెట్టి. నేనేమంటా అంటే తనూజ ఇన్ని మాటలు చెప్తుంది కదా, కళ్యాణ్ అంత సేవ్ చేశాడు కదా, కళ్యాణ్ అన్ని అన్నాడు కదా, కళ్యాణ్తో పాటు భరణి గారు చేశారు కదా, భరణి గారు ఎంత హెల్ప్ చేశారు గుర్తులేదా? భరణి గారు ఏం చేయలేదు అంటుంది. భరణి గారు ఏం చేయలేదా? అమ్మ బాబోయ్, భరణి గారు అసలు ఫస్ట్ హాఫ్ మొత్తం భరణి గారు ఆ సినిమాని రెండు పార్ట్లుగా డివైడ్ చేస్తే భరణి గారు ఫస్ట్ హాఫ్ మొత్తం భరణి గారే కదా ఏం కోసం నిలబడింది, ఏం కోసం తిట్లు తినింది, ఏ నాటని పోగొట్టుకొని మరి. సో నువ్వు భరణి గారిని సేవ్ చేయొచ్చుగా, వాల్యూస్ ఇవన్నీ మాట్లాడేటప్పుడు భరణి గారిని సేవ్ చేయొచ్చు కదా, భరణి గారిని సేవ్ చేయలేదు ఎందుకు? ఎందుకంటే మన మాట ఒకటి, చెప్పే చేత ఒకటి. ఏమంటుంది? జనాలు మాటలు ఒకటి చెప్తారు, చెప్పే చేతలు ఒకటి చెప్తారు. సో నేను గేమ్ మార్చుకోవాలా ఏంటి అర్థం కావట్లేదు, ఒక్కోసారి అనిపిస్తుంది నేను కరెక్ట్గా ఆడుతున్నానా లేదా, లేకపోతే నేనే కొంచెము ఇంకా అర్థం చేసుకోవాలా, నేనే ఎందుకు ఇలా అవుతున్నాను, నేను కొంచెం మారాలేమో, ఇట్లా రకరకాల స్టేట్మెంట్లు ఇస్తుంది కళ్యాణ్తో ఈ మాటల్లో. దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి ఈ కన్వర్జేషన్ని? చెప్తా చెప్తా సింపుల్గా నేను సమప్ చేస్తా, ఎక్కువ లాగను ఇంకా. సింపుల్ అబ్బా, తనూజ మెంటాలిటీ ఏంటంటే తనూజను ఒక పాయింట్లో నామినేట్ చేసిన, తనూజ కొన్ని విషయాల్లో ట్యాగ్ ఇచ్చినా, వెళ్ళిపోతా వెళ్ళిపోతా తనూజ అని ఒక మాట అన్నా వాళ్ళ మీద గ్రడ్జి పెంచుకుంటుంది. ఇది ఇది సింపుల్ సింపుల్. నీకు రాత్రి కన్వర్జేషన్ కూడా అదే కనిపిస్తాయి. ఇప్పుడు చూడు, రాత్రి ఆమె మాట్లాడేది సపోర్ట్ సపోర్ట్ అన్నారు, ఇమ్ము ఏం సపోర్ట్ చేశాడు, ఎందుకని ఇమ్ము ఏమైనా ముంచేశాడు తేల్చడం ముంచడం టాస్క్లో, ఇమ్ము ఇమ్ము పైన అనేసింది భరణి గారు. భరణి గారు నేను టాస్క్లో నేను గేమ్ మారి ఆడుతున్నా, ఇంకా అదే ఫీలింగ్లో ఉందని చెప్పి మిర్చి ఇచ్చాడు. సో అలా ఎలా ఇస్తాడు? నా దగ్గరకు వచ్చి ఏదేదో చెప్తాడు, ఏదేదో చెప్తాడు, ఏదేదో చేస్తాడు. నువ్వు చేస్తుంది ఏంటి? నువ్వు భరణి గారి దగ్గరికి వెళ్ళి ఏదేదో చెప్తున్నావు, అది కాదు ఇది కాదు అది కాదు అది కాదు అని చెప్పి చివరికి నువ్వు ఆయన్నే వేసేయాలని చూస్తున్నావు.
ఒక్కసారి కదా పాపం ఆయన అడిగింది, తనూజ నీకు చేతిలో ఏదన్నా ఛాన్స్ ఉంటే నాకు సపోర్ట్ చెయ్యమ్మా అని ప్లీజ్ అని నోరు తెరిచి అడిగిన ఒకే ఒక్క సందర్భం. స్ట్రైట్ అవే ఎస్ నాన్న నేను నీకున్నాను అని నువ్వు చెప్పగలిగావా? పోని నాన్న అంటూ మర్చిపోయారు కాబట్టి భరణి సార్ నేను నీకున్నాను, నువ్వు నాకు చాలా చేసావని చెప్పాడా? తర్వాత భరణి గారికి వీళ్ళకి పడ్డాక భరణి గారికి ఓట్లు ఎక్కువ ఉన్నాయని తెలిసాక సేవ్ అయ్యాడు. అందుకని డెసిషన్ తీసుకోలేకపోయింది అమ్మాయి. అఫ్ కోర్స్ బిగ్ బాస్ ఏంటంటే ఆ ఆటిని కూడా గౌరవ్ సేవ్ అవటానికి కారణం తనూజ, భరణి సేవ్ అవటానికి కారణం తనూజ, నిన్న తను దివ్య నిఖిత సేవ్ అవటానికి కూడా కారణం తనూజ అని అన్న రేంజ్లో ఆమెకి ఇచ్చిన పవర్తో అందరూ వీళ్ళకి సారీ చెప్పటం, సేవ్ అవ్వగానే భరణి thank you Tanuja అంటాం, సేవ్ అవ్వగానే దివ్య నిఖిత thank you Tanuja అంటాం. ఏంటిది? ఏ మనం ఏమైనా వెరినాయాలమా? అంటే ప్రతి చిన్నది చూడండి. ఇక్కడ ఇంకో ట్విస్ట్, ఎంత బిగ్ బాస్ ఎంత మతలబంటే ఈ వారం ఆమె మీద పాయింట్స్ పెట్టాల్సింది పెట్టేశారు తనూజ మీద కంఫర్టబుల్గా. ఎందుకని? నాగార్జున సార్ సూపర్ అడిగారు కొన్ని అట్లా అనిపిస్తాయి మనకి. ఎస్ అడిగారు, కానీ ఎప్పుడు అడిగారు? ఆమె కెప్టెన్గా ఉన్న వీక్లో అడిగారు. ఆమె కెప్టెన్గా ఉన్న వీక్లో అడగకపోతే ఇప్పుడు ఆ పాయింట్స్ మీద అన్నిటి మీద తనూజాకి మ్యాక్సిమం పాయింట్స్ రీచ్ చేసిన వీక్ ఏదైనా ఉందంటే బిగ్ బాస్ సీజన్ నైన్లో ఈ వీకే. ఆ పాయింట్స్ అన్నీ నామినేషన్ చర్చకు వచ్చాయి. నామినేషన్స్లో నాకు ఎవరు లేరు అనుకున్నప్పుడు తనూజ మీద నువ్వు ఇట్టాడావు నువ్వు ఇట్టాడావు, ఎందుకంటే నాగార్జున సరే అన్నారు కాబట్టి ఆ బలం వచ్చేది, ఆ బలం వచ్చి అనేవాళ్ళు. కరెక్ట్ అలా అంటాం ఇష్టం, అలా అనిపించడం ఇష్టంలా బిగ్ బాస్కి. బిగ్ బాస్ ఆయన హింసించినట్టు ఆమెకు చెప్పాడు తప్పితే నామినేషన్స్లో మళ్ళా ఇప్పుడు నాకు సార్ ఏదైతే మాట్లాడినారో ఆ మాటలన్నీ వీళ్ళు తెచ్చి అంటానికి ఛాన్స్ లేకుండా చేసిన వీక్ ఆమె కెప్టెన్ అయిన వీక్ కాబట్టి. మళ్ళీ నెక్స్ట్ వీక్ చూడండి, బా ఫ్యామిలీ వీక్లో నువ్వు రిసీవ్ చేసుకున్నవే, నువ్వు అందరితో మాట్లాడినవే అద్భుతం తనూజ, అద్భుతం అంటే ఏదో ఒక చిన్న పాయింట్ చెప్తాడు నాకు, సార్ మీరు అంతా చెప్పారు కదా నా చిన్న పాయింట్ దగ్గర కూడా మీరు అలా అనకూడదు సార్ నన్ను అని ఏమట్నే అంటది. అవునా తనూజ, అదేంటమ్మా అవునా, టీం ఏంటి ఎలా అంటుంది, కరెక్టా, ఏంట్రా మీరు నాకు బాగానే ఇచ్చారా స్క్రిప్ట్ అని నాగార్జున అనుకుంటారు. ఇది బిగ్ బాస్ ఏదన్నా నేను జరుగుతున్న తీరు. ఇక్కడ చూడండి, ఇమ్ము తోచినందుకు ఇమ్ము అనింది, భరణి గారు మిర్చి ఇచ్చినందుకు భరణి గారి మీద అసలు ఎక్కడ ఏదేదో మాట్లాడతాను నాతోటి వచ్చి ఆ మాటలో ఒక మీనింగే ఉండదు, మళ్ళీ ఆయన పోయి యాజ్ యూజువల్ ఉంటాడు అన్నట్టు ఆయన గురించి అనింది. వీళ్ళిద్దరిని పక్కన పెడితే గౌరవ్, గౌరవ్ వెళ్తా వెళ్తా క్రయింగ్ బేబీ అన్నాడు. ఆమె నిజంగానే ఏడుస్తుంది కదా ఎక్కువ, దానికి కూడా అదేంట్రా గౌరవ్, గౌరవ్ చివరికి వెళ్తా వెళ్తా కూడా నన్ను క్రయింగ్ బేబీ అన్నాడు అని. అంటే ఆమె ఉద్దేశం ఆమెను ఒక్క మాట కించపరిచే మాట కానీ ఒక ట్యాగ్ నెగిటివ్ ట్యాగ్స్ ఇవ్వాల్సి వచ్చినప్పుడు కానీ ఏమి ఇవ్వకూడదు. Tanuja you are simply super, amazing, excellent, extraordinary, mind blowing, unbelievable, we have never seen a contestant like you, so it's our privilege to play in the season nine along with you అన్నట్టు చెప్పాలనుకుంటా. చెప్పండి అయ్యా, ఎందుకు ఇంకా చెప్పేసేయండి.
సోది కాకపోతే సపోర్ట్ సిస్టమ్ గురించి మళ్ళా మళ్ళా రకరకాల చర్చలు, అసలు దాని గురించి డిబేట్ ఉందా? అసలు అసలు తనూజ సపోర్ట్ గురించి రకరకాల అర్థాలు తీసే మేధావులు తయారయ్యారు బయట. ఓ ఇంకా అసలు మామూలు మేధావులు కాదు, కళ్ళకు కనపడటం లేదా ఎవరికి సపోర్ట్ చేస్తున్నారని. మనం ఇన్నాళ్ళ నుంచి సీజన్ చూస్తున్నాం కదా, అఫ్ కోర్స్ అమ్మాయికి ఓటింగ్ ఉంది, విన్నర్ అయ్యిద్ది, బట్ ఏ సపోర్ట్ లేదా, ఎవరూ లేదా, అట్లీస్ట్ కళ్యాణ్ కనపడటం లేదా, భరణి గారు కనపడటం లేదా? అది మ్యాటర్ అంతే. ఈ మూడు గురించి మేజర్ ఈ రెండు చర్చల్లో. ఇంకా భరణి గారు వచ్చి నేను తనూజాని చేద్దాం అనుకున్నాను, అది ఇది ఆమె కెప్టెన్ అయిపోయింది కదా సంథింగ్, అది ఎప్పుడు చెప్పేది చెప్తుంటాడు. అవునా అలా ఉండకుండా ఉండాల్సింది అన్నట్టు ఇక్కడ ఏదో సుమన్ ఏదో చెప్తాడు, అంతే సింపుల్. ఇవి అర్ధరాత్రి ముచ్చట్లు. ఓకే, ఇవి పక్కన పెడితే నామినేషన్స్ ఎవరెవరిని చేశారు? ఇమ్మానుయల్ వచ్చి రీతుని భరణి గారిని నామినేట్ చేశాడు. భరణి వచ్చి ఇమ్మానుయల్ని రీతుని నామినేట్ చేశాడు. డెమాన్ వచ్చి కళ్యాణ్ని రీతుని నామినేట్ చేశాడు. రీతు వచ్చి దివ్యాని సంజనాని నామినేట్ చేసింది. సంజన వచ్చి కళ్యాణ్ని నామినేట్ చేసింది. దివ్య వచ్చి రీతుని నామినేట్ చేసింది. సుమన్ వచ్చి కళ్యాణ్ నామినేట్ చేశాడు. కళ్యాణ్ వచ్చి ధీమాన్ని సంజనాని నామినేట్ చేశాడు. తనూజ స్పెషల్ పవర్తో రీతుని సేవ్ చేసింది. ఇది అప్డేట్. సో ఇక్కడ ఇప్పుడు మీకు గుర్తుందా, ఒక టాస్క్లో చిట్టీలు ఇస్తాడు కదా, చిట్టీలు ఇచ్చి ఎవరెవరెవరికి నామినేట్ చేయాలన్నట్టు సేమ్ కైండ్లో తనూజాకి ఎవరికైతే ఇప్పుడు రెండు అంటే అందరికీ ఇద్దరు నామినేట్ చేసే సీన్ ఉండదు ఇక్కడ. తనూజ ఎవరికైతే రెండు ఇద్దరు నామినేట్ చేయాలని చిట్టిస్తుందో ఆ ఇండికేషన్ ఇస్తుందో వాళ్ళే రెండు రెండు చేయాలి, మిగిలిన వాళ్ళందరికీ లేకపోతే ఒకటే నామినేషన్. ఇక్కడ అందుకే చూడండి, డిమాండ్కి రెండు వచ్చినాయి, భరణికి కూడా రెండు వచ్చినాయి, ఇమ్మానుయల్కి కూడా రెండు వచ్చినాయి. అంటే ఇమ్మానుయల్ ఇద్దరు నామినేట్ చేస్తే దాంట్లో నుంచి కొంచెం పొగలు ఎక్కువ వస్తాయి కదా, సో ఇమ్మానుయల్ని ఇరుకుని పెట్టే ప్రయత్నం, భరణిని ఇరుకుని పెట్టే ప్రయత్నం. రెండు రెండు నామినేషన్స్ అంటే ఏంటంటే వాళ్ళు ఎవరిని చేస్తున్నారో తెలుసుకోవచ్చు కదా. అట్లా ఇక్కడ రీతుకు కూడా రెండు ఇచ్చింది, సంజనాకు ఒకటే ఇచ్చింది, దివ్యాకి ఒకటే ఇచ్చినట్టుంది, ఎందుకంటే దివ్య ఒక్కరినే చేసింది. సుమన్కి కూడా ఒక్కరినే ఇచ్చింది, కళ్యాణ్కి కూడా రెండు ఇచ్చింది. ఓకే, ఇక్కడ కళ్యాణ్కి, ఇమ్మానుయల్కి, భరణికి, ధీమాన్కి, రీతుకి అందరికీ రెండు రెండే ఇచ్చింది, ఒక్కరి ఇద్దరు తప్పితే. ఓకే సరే తీసే, దాంట్లో కూడా ఆమె అసలేం తప్పు లేదు, ఆమె ప్రాపర్గానే ఇచ్చింది అనుకున్నాం. ఓకేనా, దీని గురించి పెద్దగా మనం ఆలోచించాల్సిన పని లేదు. ఆమె ఏదో ఆమె అనుకుంది ఇచ్చింది, ఆమె పవర్ ఇచ్చింది, ఆమెకి ఇవ్వాలని కదా అన్నట్టు దాని గురించి ఎందుకు మనం చర్చ చేయాలనుకుంటే ఓకే, దీంట్లో కూడా ఆమె తప్పు పట్టాల్సిన పని లేదు అనుకుందాం. ఓకే, ఇచ్చేశాక తనూజ స్పెషల్ పవర్తో రీతుని సేవ్ చేయటం ఇదేంటి? వాళ్ళు పెట్టుకున్న డీల్ లాస్ట్ వీక్ నువ్వు నాకు సపోర్ట్ చేయి ఇది చేస్తాను అది ఇది అన్నట్టు, ఆ పర్టికులర్ వీక్లో అసలు ఆమె కాల దివ్య అయింది. అది ఇంతవరకు లాగి అప్పుడెప్పుడో ఇచ్చిన మాట కోసం ఇప్పుడు ఇది చేయటం ఏంటి? అది కరెక్టా? అది క్లియర్ కట్ కదా. బిగ్ బాస్ థాట్ ప్రాసెస్ని బలపరచడం ఇక్కడ. అమ్మ మేము ఈ వారం దివ్యాన్ని అనుకుంటున్నాం, నువ్వు రీతుని సేవ్ చేస్తే ఎలాగో నీకు రీతుని సేవ్ చేయాల్సింది కదా అని చెప్పటమా? ఇంకెందుకు?
ఇది దారుణం కదబ్బా ఇది అసలు. ఇప్పుడు రీతు తక్కువ ఓటింగ్ ఉందని వాళ్ళకి తెలుసు, తెలిసి కూడా ఎలా అంటే మీరు బలవంతంగా ఎందుకబ్బా ఒక క్యాండిడేట్ని తీసుకెళ్ళి అక్కడ అక్కడ ప్లేస్ లేకపోయినా, అక్కడ స్పేస్ లేకపోయినా అక్కడ కూర్చోబెట్టాలని ఎందుకు ట్రై చేస్తారు? సో ఇంకా ఏ ఏ కైండ్ ఆఫ్ ఇదిలో జనాలు నమ్మాలి మిమ్మల్ని? అరే ఎంత చేసినా చుట్టూ మెలికలు తిప్పి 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 బిగ్ బాస్ ఒక మనిషిని అనుకుంటే వాళ్ళని టాప్ ఫైవ్ చేర్చగలడు అనేది ప్రూవ్ చేయడం మీ ఉద్దేశమా? లేకపోతే ఈ వారంలో రీతు ఉంటే రీతు వర్సెస్ దివ్యాకేగా పడేది లాస్ట్ బాటమ్ టూ. ఏమో దివ్యా కొంచెం ఎక్కువ వచ్చి సేవ్ అవ్వచ్చేమో, లేదా సేవ్ కాకపోయినా దివ్యాకి తక్కువ ఓట్లు వస్తే వెళ్ళని, అప్పుడు వెళ్ళని. ఇక ఉన్న అవకాశాన్ని ఎందుకు ఏదో ఒక రూపంలో తగ్గొట్టడం అనేది మ్యాటర్ ఇక్కడ. ఈ ప్రాసెస్ అందరికీ జరిగిద్దా? ఆయన అనుకునే వాళ్ళని కంఫర్టబుల్గా ఇది చేసుకుంటాడు అది. ఓకే, ఇక్కడ చూడండి ఓవరాల్గా రీతుకు నాలుగు ఓట్లు పడతాయి. రీతుకు నాలుగు ఓట్లు ఎవరెవరు? ఇమాన్యుల్ రీతుకి వేశాడు, భరణి రీతుకి వేశాడు, డిమాండ్ రీతుకి వేశాడు, తర్వాత దివ్య కూడా రీతుకి వేసింది. ఇట్లా నాలుగు ఓట్లు పడతాయి ఇమాన్యుల్ రీతుకి. కళ్యాణ్కి మూడు ఓట్లు పడతాయి, సంజనాకి రెండు ఓట్లు, ఇమాన్యుల్కి ఒక ఓటు, దివ్యాకు ఒక ఓటు, భరణికి ఒక ఓటు, డిమాన్కి ఒక ఓటు. ఇది ఓకే. మొత్తం మీద ఏడుగురు వస్తారు. ఏడుగురు వస్తే హయ్యెస్ట్ ఓట్స్ ఉన్న రీతుతో హయ్యెస్ట్ ఓట్స్ ఉన్న రీతుని సేవ్ చేసింది. ఇక్కడ పాయింట్ ఉంటుంది ఇంక చెప్పుకోవడానికి కూడా. చూసావా రీతు, యాక్చువల్గా అందరికంటే ఎక్కువ నామినేషన్ చేసింది నిన్నే అందరూ. సో నువ్వంటే అంత కోపం ఉంది, అయినా కానీ ఒక ఇచ్చిన మాట కోసం, ఒక ఫ్రెండ్ కోసం, ఒక ఒక బాండ్ కోసం నిన్ను ఈరోజు నేను సేవ్ చేసిన తీరు ఏదైతే ఉందో you should appreciate మీ అన్న కలరింగ్ ఇచ్చేస్తున్నాను ఖచ్చితంగా రీతు. Thank you Tanuja, నిజంగా నేను అర్థం చేసుకున్నాను తనూజ, నాకు ఇప్పుడు ఎవరేంటో తెలిసింది తనూజ, ఫస్ట్ నుంచి నువ్వు చాలా బంగారం అని నాకు తెలుసు తనూజ అనే డైలాగులు ఎవరి నుంచి ఎక్స్పెక్ట్ చేయాలి. అవి ఎపిసోడ్లో మనం చూడాలి. ఇది మ్యాటర్. నేను ఎప్పటి నుంచో అనుకున్న డిమాండ్ కూడా నన్ను చేయలేదు తనూజ, ఆ డిమాండ్ కూడా నన్ను చేశాడు తనూజ నామినేషను. కానీ నేను చూడు, నేను డిమాండ్ చేశానా, నా టర్న్ వచ్చేసరికి నేను వచ్చేసరికి దివ్యాని సంజనాన్ని చేశాను. ఇట్లా ఉన్నాయి, ఇట్లా ఇట్లా మాట్లాడుకునే ఛాన్సులు లేకపోలేదు. ఈ అద్భుతమైన కావ్యాలను మనం చూడొచ్చు. ఇది నేను అనేది. సో ఓవరాల్గా ఈ సీజన్లో ఆ ఎక్స్ట్రా ఫ్యాక్టర్ మిస్ అవుతుంది ఇక్కడే. ఎక్స్ట్రా ఫ్యాక్టర్ మిస్ అయ్యేది ఎక్కడంటే కళ్యాణ్ చెప్పిన ఇప్పుడు అట్లీస్ట్ ఇది డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్ ఇమ్మాన్యుల్ చెప్పగలుగుతున్నాడు. ఇమ్మాన్యుల్ చెప్పాడు కూడా చాలాసార్లు, ఇన్నిసార్లు సపోర్ట్ చేసినా లేదంటావు లేదంటావు అని అట్లీస్ట్ రిజిస్టర్ చేసే ప్రయత్నం చేశాడు ఇమ్మాన్యుల్. అందరూ చేసినా కానీ లేదంటున్నావు. నేను భరణి కూడా ఇదే అంటాడు సుమంతో. అసలు ఏంది ఆ పాయింట్ ఏంటి? ఎవరు సపోర్ట్ చేయలేదు, ఎవరు సపోర్ట్ చేయలేదు, మర్చిపోయా. ఈ పాయింట్ ఒకటి జరిగిద్ది రాత్రి నేను ఇందాక చూసిన దాంట్లో. భరణి గారు సుమంత్ అనే మాట ఇది కూడా, సపోర్ట్ చేయలేదు సపోర్ట్ చేయలేదు అంటదేంటి, ఎంతమంది సపోర్ట్ చేయలేదని.
ఏం ఎక్స్పెక్టేషన్ ఏంటంటే ఆలోచించి అన్నీ అయిపోయాక డైనమాలో లాస్ట్ టైం పేరు చెప్పకూడదంట. అసలు ఒక చర్చ జరిగేటప్పుడు ఇప్పుడు నాకు ఫస్ట్ వీళ్ళు ఉన్నారు సపోర్ట్ కింద, సెకండ్ వీళ్ళు ఉన్నారు అని అసలు ఆ ఫస్ట్ సెకండ్ ఫస్ట్ ఎప్పుడు ఏం పేరు ఉండాలి, అది ఫస్ట్ ఎప్పుడు తనుజ గారి పేరు ఉండాలి, అది మ్యాటర్. ఏమిరా బాలరాజు ఇది, ఏంటి ఈ సీజన్ అసలు? ఇంకంతే, ఇంకేం చేయలేం. వాళ్ళని ఎవరు అనుకుంటే వాళ్ళని అట్లా ప్లేస్ చేస్తారు టక్ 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 అని. Okay, that's all. Thank you so much. Signing off, me Surendra.